హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక కొత్త బాలగేయాన్ని నేర్చుకుందాం. ఆ బాలగేయంలో ప్రశ్న నేనేస్తాను, జవాబు మీరు చెప్పాలి. ఇది ఒక రకంగా ఒక జీకేకు సంబంధించిన బాలగేయం కాబట్టి నేను పాడే విధానంలో అడిగిన ప్రశ్నకు మీరు అదే విధంగా సమాధానం చెప్పాలి. ఓకేనా? మరి నేను పాడుతున్నాను. ఆ పాటలో ఉన్న, అంటే ఆ పదాల్లో ఉన్న విషయాన్ని మీరు జాగ్రత్తగా గ్రహిస్తూ జవాబు మీరు చెప్పాలి. ఓకేనా? రైట్. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. అడిగిన ప్రశ్నకు జవాబు అండి టకటక చెప్పేస్తారండి. అడిగిన ప్రశ్నకు జవాబండి టకటక చెప్పేస్తారండి. పిల్లలు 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 కాదు పిడుగులండి. ఇంజన్ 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 అండి, రైలు బండి ఇంజన్ అండి. ఇంజన్ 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 అండి, రైలు బండి ఇంజన్ అండి. ఎక్కడ తయారు చెప్పండి? పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పెట్టెలు పెట్టెలు పెట్టెలండి, రైలు బండి పెట్టెలండి. పెట్టెలు పెట్టెలు పెట్టెలండి, రైలు బండి పెట్టెలండి. ఎక్కడ తయారు చెప్పండి? పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. గాలిలో ఎగిరే విమానమండి, ఆకాశాన ప్రయాణమండి. గాలిలో ఎగిరే విమానమండి, ఆకాశంలో ప్రయాణమండి. ఎక్కడ తయారు చెప్పండి? పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. బొమ్మలు బొమ్మలు బొమ్మలండి, చక్కని చెక్కల బొమ్మలండి. బొమ్మలు బొమ్మలు బొమ్మలండి, చక్కని చెక్కల బొమ్మలండి. ఎక్కడ తయారు చెప్పండి?
పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. గిన్నెలు గిన్నెలు గిన్నెలండి, ఇంట్లో ఇత్తడి గిన్నెలండి. గిన్నెలు గిన్నెలు గిన్నెలండి, ఇంట్లో ఇత్తడి గిన్నెలండి. ఎక్కడ తయారు చెప్పండి? పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. ఎరువులు ఎరువులు ఎరువులండి, పంట చేలకు అవసరమండి. ఎరువులు ఎరువులు ఎరువులండి, పంట చేలకు అవసరమండి. ఎక్కడ తయారు చెప్పండి? పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. వస్తువు వస్తువు వస్తువులండి, అదిరే దంతపు వస్తువులండి. వస్తువు వస్తువు వస్తువులండి, అదిరే దంతపు వస్తువులండి. ఎక్కడ తయారు చెప్పండి? పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. అడిగిన ప్రశ్నకు జవాబండి టకటక చెప్పేస్తారండి. అడిగిన ప్రశ్నకు జవాబండి టకటక చెప్పేస్తారండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. పిల్లలు పిల్లలు పిల్లలండి, పిల్లలు కాదు పిడుగులండి. ఇది పాట. ఈ పాటకు చక్కటి జవాబు మీరు చెప్పారు. దీంట్లో చక్కని ప్రశ్నలు ఉన్నాయి. మొదటిది రైలు ఇంజన్. మనకు రైలు ఇంజన్లు ఎక్కడ తయారవుతాయంటే మీరే మీరు చెప్పారు. మీ జీకే టాలెంట్కి నేను మీ అందరినీ బాగా అభినందిస్తున్నాను. చిత్తరంజన్లో మనకు రైలు పెట్టెలు తయారవుతాయి. ఒకసారి మళ్ళీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. చిత్తరంజన్లో రైలు పెట్టెలు రైలు రైలు ఇంజన్లు తయారవుతాయి. అలాగే రైలు పెట్టెలు చెన్నైలో తయారైద్ది. అలాగే గాలిలో ఎగిరే విమానం యొక్క వస్తువులు తయారు అంటే గాలిలో ఎగిరే విమానాల యొక్క అవస అంటే పార్ట్స్ అన్నీ బెంగళూరులో తయారవుతూ ఉంటాయి. మరి మనకు చక్కటి బొమ్మలు, చూడచక్కని బొమ్మలు ఉన్నాయి. అవి మనకు కొండపల్లిలో తయారవుతూ ఉంటాయి. తర్వాత మన ఇంట్లో వాడే గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కడ అవుతాయంటే వారణాసిలో తయారవుతూ ఉంటాయి. దంతపు వస్తువులు, దంతానికి సంబంధించిన వస్తువులు ఎక్కడ తయారవుతుంటే మన దగ్గరలో ఉన్న విశాఖపట్నంలో తయారవుతాయి. కాబట్టి ఇవి ఈ పాట మొత్తం మనకు ఒక జీకేకి సంబంధించింది కాబట్టి ఇవి స్టాండర్డ్ జీకే అనమాట. ఇది మీరు డిగ్రీ, పీజీలు, పై కోర్సులు ఎప్పుడు చదివినా ఏది రాసినా సరే ఇటువంటి జీకే ఇప్పుడు తగిలితే ఈ పాట పాడామే చిన్నప్పుడు అని గుర్తుపెట్టుకొని టక్కున మీరు జవాబు చెప్పే రాసేయవచ్చు. వెరీ గుడ్. మీరు చక్కటి సమాధానం ఇచ్చినందుకు మీ అందరికీ చక్కటి నా అభినందనలు.